కదా. 28 రోజులు 38 రోజుల పాప KCR నిరాహార దీక్ష చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి వాళ్ళవి. నిజంగా మేమేం అన్యాయంగా కట్టలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నవి, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకేనా ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదండి కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి.
ఇంకా రీకాంటూర్ సర్వే జరగలేదు కదా.
సర్వేలో మాది రాంగు అంటే రేవంత్ రెడ్డి కూల్చేయ, నువ్వు కూల్చు. అకౌంట్ చెప్పేవారు, ఆ అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళమండి చెప్తున్నారు. ఇప్పుడు ఏంటో మాకు తెలియదు. మేము కోర్టుకు వెళ్ళాం కదండి, కోర్టు ఆర్డర్ ఉంది కదా, రీకౌంట్ సర్వే చేయమన్నారు. చేశాక మీరు కోలుకొట్టండి, మేము కాదంటం లేదు కదా. ఏమి కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు, కనీసం మా పేపర్ కూడా ఎవడిక్కడ చూసిన దిక్కు లేదు.
రెవెన్యూ అధికారులకు ఇచ్చారా మేడం? ఎవరు?
అందరికీ GHMC నుంచి రెవెన్యూ అధికారులకు కూడా ఇచ్చాం. అక్కడ సీసీ కెమెరాలోకి వెళ్తే మేము వచ్చామా లేదా అన్నీ తెలుస్తుంది.
ఎంత ఎంత ఇచ్చారు మేడం?
తీయండి చూడండి, వాళ్ళకి రమ్మనమనండి, మా ఎదుట నిల్చుంటే మేము ఎంత ఇచ్చామో ఏంటో అన్నీ తెలుస్తుంది.
మనం
అయితే ఓకే, మీరు కూలగొట్టండి, మేము కాదంటం లేదు. ఇన్నాళ్ళు మేము ఆగాం కదా, 7 సంవత్సరాల నుంచి కట్టకుండా ఉంచాం. సరే కోర్టుకి వెళ్ళాం, కోర్టు ఏ తీర్పిస్తా తీర్పు
ఇది ఎఫ్టీఎల్ఏ కాదండి, దాని సిఎల్సి ఎల్ఆర్ఎస్ అన్నీ ఉన్నాయి. సిఎల్సి ఇచ్చింది గవర్నమెంటే కదా.
కొన్నారండి. అయ్యే ఇప్పుడు 7.
రీకాంటూర్ సర్వే ఇప్పుడు చేయలేకపోయారు, ఎందుకని అక్కడ బిల్డింగ్ కూలగొట్టారు ఎఫ్టీఎల్ అని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ ఉందని చేయలేకపోయారు. దీని మీద స్టేటస్
ఇబ్బంది పెట్టకండి. మాకు మమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకండి. అక్కడి నుంచి కూడా రావు. మీరే ఇబ్బంది పెట్ట.